హలో అండి, sweet home lo manaruchulu స్వాగతం. నేను మీ శిరీష.
ఈరోజు నేను మీ అందరికీ albakara పండ్ల గురించి చెప్పబోతున్నానండి. కొంతమంది వారి వారి వాడుక భాషలో albakara లేదా albukhara అని పిలుస్తారు. మనం జనరల్గా సీజనల్ ఫ్రూట్స్ని ఇంపార్టెన్స్ ఇస్తాము. అవి మ్యాంగోస్ సమ్మర్లో, ఇంకా సీతాఫలాలు మనకి దసరా తర్వాత ఇలా వస్తూ ఉంటాయి. అలాగే ఇవి కేవలం వర్షాకాలంలో మాత్రమే విరివిగా దొరుకుతాయి అన్నమాట ఈ albakara పండ్లు అనేవి. వీటిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఇవి రుచికి పుల్లగా, తీయగా, నోటికి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి జ్వరం వచ్చినప్పుడు నోటికి పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది, టేస్ట్ అనేది తెలియదు కదా. అలా జ్వరం వచ్చి ఎక్కువ నీరసించిపోయినప్పుడు మనం ఈ పళ్ళు కనుక రెండు తిన్నట్లయితే మనకి చక్కని శక్తి అనేది వస్తుంది. ఇందులో షుగర్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని ఇవి మనకి షుగర్ పేషెంట్స్ కూడా, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. ఇంకా విటమిన్ సి అనేది యాంటీ ఆక్సిడెంట్లని ఎక్కువగా ఉంటాయి ఇందులో. ఇంక ఇవి శరీరంలో మన రోగ నిరోధక శక్తిని పెంచి తొందరగా ఇన్ఫెక్షన్లు అనేవి మనకి మన బాడీకి రాకుండా అనేది ఇవి కాపాడతాయి అన్నమాట. ఇంకా మన బాడీలో మనం టైర్డ్ అయిపోతూ ఉంటాం, కొంచెం కోల్డ్, కాఫ్, ఇంకా జ్వరం రాగానే. అలాంటప్పుడు ఒకటి లేదా రెండు రోజుకి ఇన్ని తినేయక్కర్లేదు. ఇవి ఇవి చక్కటి ఎరుపు రంగులోను ఇంకా లైట్ బ్లూ ఆర్ పర్పుల్ రంగులో ఉంటాయండి ఇవి. ఇవి ఎముకలను కూడా చాలా బలంగా ఉంచుతాయి అన్నమాట. ఇంకా అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా ఇవి చాలా మంచిది. ఎవరైతే డైటింగ్ ఫాలో అవుతారో వాళ్ళకు కూడా ఈ ఫ్రూట్స్ అనేది చాలా మంచిది. కాల్షియం అనేది కూడా ఈ పండ్లను తినడం వల్ల మన శరీరానికి లభిస్తుందన్నమాట. ఇంకా ఇమీడియట్ ఎనర్జీని పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చినప్పుడు మనము లంకణాలు చేస్తామంటారు. లంకణాలు అంటే ఏంటి? ఏమీ తినబుద్ధి కాదు, ఏమీ తినము కూడా, నోటికి ఏవి సహించో. అలాంటప్పుడు ఇలాంటివి ఒకటి లేదా రెండు తీసుకుంటే, రోజుకి ఒకటి లేదా రెండు తీసుకుంటే మనకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. నేనైతే ఇలా ఈ ఫ్రూట్స్ అన్నింటిని కొని పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో మా బాబుకి నాకు కూడా జ్వరం వచ్చి తగ్గింది. ఇలా జ్వరం వచ్చినందుకు నేను కావాలని ఈ మార్కెట్కి వెళ్ళి ఈ ఫ్రూట్స్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. దీని గింజ అయితే లోపల ఇలా ఉంటుందండి. మనకి రేక్కాయలు, పెద్ద రేక్కాయలు ఉంటాయి కదా, ఆ సైజులో ఉంటుంది పండు అనేది. కాకపోతే ఇవి ఎరుపు రంగులో ఉంటాయి, యాపిల్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటి ధర వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడండి. నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ ఇచ్చి. ఇది హైదరాబాద్లో రేట్లు అయితే నేను చెప్తున్నాను.
మనందరికీ తెలుసు, డిమాండ్ వేటికైనా ఉంది అంటే వాటి రేట్లు ఆటోమేటిక్గా హైకి వెళ్ళిపోతాయి. ఇవి ఈ సీజన్లో మాత్రమే వచ్చే పళ్ళు కనుక మనందరికీ ఎంత రేట్ అయినా తప్పదండి, మనం కొనుక్కోవాల్సిందే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలనుకుంటే. ఎందుకంటే ఇవి అస్తమానం దొరికే పండ్లు కావు గనక ఎప్పుడు దొరికితే అప్పుడు కనీసం ఒక పావు కేజీ, ఒక హాఫ్ కేజీ అయినా కొనుక్కుంటే అందరికీ కూడా మనకి సరిపోతాయి అన్నమాట ఇంట్లో. ఇంతేనండి. మరి మీరు అందరూ కూడా చక్కగా కొనుక్కుని మంచి ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోవాలని, ఇంకా మంచి శక్తిని పొందాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేయడం జరిగిందండి. మరి మీరందరూ కూడా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.